హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. పెన్షన్ దారులకు బిగ్ షాక్, వచ్చే నెల నుంచి వీరందరికీ పెన్షన్లు తొలగింపు అనే అప్డేట్ అయితే వచ్చింది. సో దాని గురించి చెప్పడానికే నేను వీడియో ఇస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా పెరిగిన పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులకు అందిస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రి అచ్చెన్నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే వేలాది మంది పెన్షనర్లను తొలగిస్తామన్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్ల ఏరివేత కార్యక్రమం చేపడతామని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. నిజమైన అర్హులకే సంక్షేమ ఫలాలు అందేలా చేయడమే తమ ధ్యేయమని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 60 లక్షల మందికి పైగా పింఛన్ లబ్ధిదారులు ఉన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది బోగస్ పింఛన్లు తీసుకున్నట్లు ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. అర్హత లేకపోయినా సరే కొంతమంది రాజకీయ నాయకులు, అధికారుల అండతో తప్పుడు పత్రాలు సమర్పించి పింఛన్ పొందుతున్నట్లు కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలోనే మంత్రి అచ్చెన్నాయుడు బోగస్ పింఛన్లను తొలగిస్తామని వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే క్షేత్రస్థాయిలో పరిశీలన జరగనున్నట్లు సమాచారం. కూటమి ప్రభుత్వం వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000, పూర్తిస్థాయిలో వైకల్యం ఉన్నవారికి 15,000, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి 10,000 చొప్పున పింఛన్లు అందిస్తుంది. కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో దాదాపు 2 నుంచి 3 లక్షల మంది అయినా సరే పింఛన్లు కోల్పోయే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.